అన్నా అందరికీ నమస్కారం అన్న. ఈ రోజు మనం ఆల్రెడీ లోపలికి వెళ్ళడం జరిగింది. మనతో పాటు మీ డిపో పరిధిలో ఎవరినైతే మనం తెలియజేశారో వాళ్ళందరినీ కూడా లోపలికి తీసుకెళ్ళడం జరిగిందన్న. ప్రధానంగా ఒకటి మీకు క్లియర్ చెప్తున్నా అన్న, ఇంతవరకు రామచంద్రరావు అనే వ్యక్తి ఎవరికి అమ్ముడుపోలేదు, అది లోపల అడిగాం. క్లియర్గా వినండి అన్న, రామచంద్రరావు అనే వ్యక్తి ఎవరికి అమ్ముడుపోలేదు, ఎవరికి దోషం అవ్వలేదు, ఎవరి కాలు పట్టుకోలేదు. ఇప్పటి వరకు స్టెబిలిటీగా మన గురించి ఏవైతే ఉందో ఆ క్లారిటీ మేము ఉన్నాం. నేను ఒక్కనే కాదు, యూనియన్లో ఉన్నాం 16 మంది ఉన్నాం, స్టేట్ కమిటీ అంతా కూడా. ఎవరికి మాకు ఎంత ప్రెజర్స్ వచ్చినా ఏం వచ్చినా మేము ఇప్పుడు కూడా బ్రీవ్ బ్యాక్ వేయలేదు. ఇప్పుడు లోపల జరిగిన పాయింట్ ఏంటంటే, ఇది నా పరిధిలో నేను చేయాల్సిందంతా చేశాను. శాలరీ ఫుల్ శాలరీ ఈ మంత్ ఫుల్ శాలరీ ఇప్పించే విధంగా చేస్తున్నాను. నెక్స్ట్ మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఇస్తాం. 5 సంవత్సరాలకు సంబంధించి మీరు ఎన్ని చేశారో ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఇస్తాం. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లో అవుట్ సోర్సింగ్ డిపార్ట్మెంట్ ఏవైతే నోటిఫికేషన్ పడుతుందో అందులో ఆప్కోస్లో మిమ్మల్ని ప్రయారిటీ కింద తీసుకొని ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పరంగా పలానా మార్క్స్ కలుస్తాయి, ఇది మీకు ప్రయారిటీ ఇస్తారు అన్న విధంగా అతను చెప్పడం జరిగింది. ఇదంతా కూడా నా డెసిజన్ ఫైనల్గా అయిపోదు. చీఫ్ సెక్రటరీ ఉండాలి, ప్రిన్సిపల్ సెక్రటరీ కాదు సార్. దయచేసి ఒకటి గమనించండి, chief secretary Chandrababu chief minister కింద ఉన్న సెక్రటరీ చీఫ్ సెక్రటరీ, అతని దగ్గరికి ఒక ముగ్గురిని తీసుకెళ్తామన్నారు ఈ 2-3 డేస్లో. సో ఒక విషయం మీకు క్లియర్గా చెప్తున్నానండి, యూనియన్ తరపున చెప్పాల్సిన కార్యక్రమం. సో మనకి మీరు ఏ విధంగా నెగిటివ్ తీసుకుంటారో పాజిటివ్ తీసుకుంటారో ఒకటి అతను ఒకటే అడిగారండి. మీకు నేను 4 సార్లు కలవడం జరిగింది, మీకు నేను ఏ విధంగా ఎక్స్పీరియన్స్ అంటే మన పాత జియోస్ కానీ ఇవి కూడా మన శాలరీ బెకాయిస్ కానీ ఏజెన్సీ వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నీ కూడా మేము చెప్పడం జరిగిందండి. అతను ఒకటే ఒకటి అడిగారండి, నేను మీకు ఇన్నిసార్లు చెప్పాను, 30వ తారీఖు మెసేజ్ పెట్టాను, ఆ రోజు నాకు 121 కోట్ల లాసు, దానికి సమాధానం పైన అడిగితే నేనేం చెప్పాలి? నేను మీకు ఫేవర్గా చేసినప్పుడు ఫేవర్గా మాట్లాడతానన్నప్పుడు నా మాటకు మీరు గౌరవించలేదు. మీకు రేపు పొద్దున మాట్లాడేటప్పుడు నేను ఇంకా హై లెవెల్ తగ్గిపోతాను కాబట్టి దయచేసి అది కూడా మీరు పరిగణలోకి తీసుకోండి. మీకు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఇస్తాం, ఈ మంత్ ఫుల్ శాలరీ ఇస్తాం. పాత బోనస్ కానీ పాత బకాయిలు ఏవైనా సరే ఇతని దగ్గర ఉన్న థర్డ్ ఏజెన్సీ ఒక ఫుల్ ప్రెజర్గా కొంత అమౌంట్ అనేది హోల్డ్ చేయడం జరిగింది. రెడ్డి ఏజెన్సీ అది కూడా మేము అడిగామండి. దాని ఏంటంటే లా పరంగా వెళ్ళాలని అక్కడికి చాలా మంది ఉన్నారు లోపల కూడా, అది కోర్టు పరంగా చూసుకోవచ్చు కదా అనే విధంగా అన్నారు. దానికి కూడా కేసు నెంబర్ ఉంది, మనం ఆల్రెడీ ఇచ్చామండి ఫస్ట్ కేసు సంబంధించి. సో ఇప్పుడు సార్ చెప్పిన విషయం ఏంటంటే క్లియర్గా సెక్రటరీ గారి దగ్గరికి తీసుకెళ్తాం ఒక ముగ్గురిని అన్నారండి. సో మీరు ఏమి ఒక విషయం అంటే మీరు తప్పుగా రిసీవ్ చేసుకుంటారో ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో నాకైతే తెలియదు, నేనైతే క్లారిటీ చెప్తున్నాను. ఒక ఎంప్లాయీ సైడ్ నుంచి మీరు వెళ్తే స్ట్రాంగ్గా మాట్లాడి ఒక ఎంప్లాయీ ఈ విధంగా పెట్టారు, ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టారు మనం అడగలుగు. ఒక రాజకీయ నాయకుడు ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా మాట్లాడితే రేపు పొద్దున చేస్తాడని నమ్మకం లేదు. ఒక ఎంప్లాయీ అయితే స్టెబిలిటీగా నిలబడతాడు. మనకు చేయాల్సింది కమిషనరే న్యాయం చేయాలి ఉన్న జెన్యూనిటీ పక్కన ఇప్పుడున్న మన యొక్క పొజిషన్ ప్రకారం. సో దీనికి సహకరించి ఫుల్ ప్రెజర్గా ఈ 11 ఇంకొక 6 రోజులు కూడా సక్రమంగా చేసి అతని ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ సేల్ చేసి ప్రధానంగా ఒకటి అడిగారండి, మీరు కావాలనే సేల్ ఆపుతున్నారు, మీ ఆర్ట్ఫుల్గా చెప్పండి అన్నది. ఆ రిపోర్టు గ్రౌండ్ లెవెల్లో మాకు కూడా వచ్చింది. మన టైం అయిపోయింది కదా, మనకు సంబంధం ఏంటి, మన సేల్ ఆపిస్తే సరిపోద్ది, లోపల బాటిల్ ఉంచుకొని అమ్మకపోతే సరిపోద్ది. మనం ఒక నదిగా వెళ్ళేటప్పుడు మన డ్యూటీ మనం చేయాలి కదన్న కరెక్ట్గా, మనం ఎందుకు ఆ విధంగా చేస్తున్నాం?
అన్న అక్కడ అతను అడిగిన దానికే క్లారిటీ.
అతను అడిగిందే కదా. అన్నా స్టాక్ కొట్టట్లే కదా మీరు.